ఒకానొకప్పుడు సింహాపురి అనే గ్రామంలో శేషయ్య మరియు భీమయ్య ఇద్దరు వ్యాపారస్తులు ఉండేవారు. ఇద్దరి మధ్య పెద్ద పోటీ ఉండేది. ఒకరోజు ఒక అతను భూషయ్య వద్దకు వచ్చాడు. పనిలో ఉన్న భూషయ్య కాసేపు అయ్యాక ఎవరు అన్నట్లు అతడికేసి చూశాడు.
అయ్యా, నా పేరు తిరుపతి. శేషయ్య గారి వద్ద గుమాస్తాగా పనిచేసేవాడ్ని. అక్కడ జీతం సరిపోక పని మానేశాను. మీ దగ్గర పని ఖాళీ ఉంటే చేస్తాను.
భూషయ్య క్షణం ఆలోచించి,
ఇక్కడ కొంతకాలం పనిచేశాక మళ్ళీ జీతం పెంచమని అడగవని నమ్మకమేమిటి?
జీతం సరిపోదనిపిస్తే అప్పుడు పెంచమని అడగటంలో తప్పులేదు కదండి.
అన్నాడు తిరుపతి వినయంగా.
నిన్ను పనిలోకి తీసుకుంటే నాకు ప్రత్యేకంగా లాభముందా?
అని అడిగాడు భూషయ్య.
మీరు ఏమంటున్నారో నాకు అర్థం కావడం లేదండి.
అన్నాడు తిరుపతి వినయంగా.
అదే, అక్కడ వ్యాపారానికి సంబంధించి ఎలా నడుస్తోంది వగైరా విషయాలు నాకు చెప్పగలవా?
అని అడిగాడు భూషయ్య.
అది కుదరదండి. ఎందుకంటే అక్కడి రహస్యాలు మీకు చెబితే మీరు నన్ను పనిలోకి తీసుకోరు.
తిరుపతి
అంటూ భూషయ్య కాస్త మాట సాగదీశాడు.
ఇక్కడి విషయాలు మళ్ళీ అక్కడ చెప్పవని నమ్మకం ఏమిటి అని అడుగుతారు.
అన్నాడు తిరుపతి. ఆ జవాబు వింటూనే భూషయ్య పెద్దగా నవ్వి,
నీ జవాబు నీ తెలివితేటలను కాదు, నీ నిజాయితీని కూడా తెలియజేస్తుంది. నాకు ఆ శేషయ్యకు వ్యాపారంలో పోటీయే కాని గుమస్తాల విషయంలో లేదు. రా రా, ఇప్పుడే నువ్వు పనిలోకి తీసుకుంటున్నాను.
మా కథ కనుక మీకు నచ్చినట్లు అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.